ఏడాదిగా రెడ్ బుక్ పాలన ఏ విధంగా కొనసాగుతుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా ప్రతి జిల్లాలో అమలవుతుందో ఏ విధంగా రెడ్ బుక్ వల్ల ఎస్పెషలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి యాక్టివిస్టులు ఫాలోవర్లు నాయకులు ఎక్స్ ఎమ్మెల్యేలు ఎక్స్ మినిస్టర్స్ అక్కడ నుంచి సామాన్య కార్యకర్త వరకు కూడా ఏ విధంగా అక్రమ కేసులకు అలాగే ఇల్లీగల్ అరెస్టులు ఏ విధంగా జైళ్ళల్లో పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు అనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ఏడాదిగా చూస్తూనే ఉన్నారు మరి అలాంటిదే రెడ్ బుక్ పాలనలో ఈరోజు పరాకాష్ట మన పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామానికి సంబంధించినటువంటి రెండు టీడీపీకి సంబంధించినటువంటి ఇరు వర్గాలు అంటే ఇద్దరు రెండు వర్గాలు కూడా గుండ్లపాడు గ్రామంలో ఇద్దరు టీడీపీకి చెందినటువంటి వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు వల్ల మరి ఎప్పటినుంచో మరి వాళ్ళ మధ్య ఈ ఆధిపత్య పోరులో భాగంగా ఏం మనస్పర్ధలో ఏంటో మనము అది పక్కన పెడితే అది చివరికి వాళ్ళ యొక్క ఆధిపత్య పోరు ఏ విధంగా కూడా ఒక డబుల్ మర్డర్కి దారి తీసిందో జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చూస్తున్నారు మరి ఈ మర్డరు ఈ మర్డర్కి సంబంధించి మనం చూసినట్టయితే ఏదైతే వెంకటరామయ్య అని ఉన్నారో వారు ఈ వెంకటేశ్వర వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వెంకటేశ్వర్లు గారిని అలాగే కోటేశ్వరరావు గారిని పెళ్ళికి వెళ్ళి వస్తుండగా మరి దారిలో ఏ విధంగా చంపారు అనేటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు ఆ ఇన్సిడెంట్ అయినటువంటి ఎంబటే మన జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారు అక్కడికి వెళ్ళి ఎక్కడైతే మర్డర్ జరిగిందో ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి స్వయాన మన జిల్లా ఎస్పీ గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చారో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు మళ్ళా కూడా నేను ఎస్పీ గారు చెప్పినటువంటి ఈ మాటని వారి స్టేట్మెంట్ని నేను చదివి వినిపిస్తాను చనిపోయిన వారు మరియు చంపిన వారు ఇద్దరు టీడీపీ పార్టీకి చెందినవారే అని చెప్పి మన జిల్లా ఎస్పీ గారు ఎంబటే ప్రిలిమినరీ ఎంక్వైరీలో అక్కడికి వెళ్ళి చెప్పడం జరిగింది అలాగే చనిపోయిన వారికి మరియు తోట చంద్రయ్య కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి బంధుత్వం లేదని చెప్పి హత్య చేయడానికి గల కారణాలను పరిశీలిస్తున్నట్టుగా మన జిల్లా ఎస్పీ శ్రీనివాస్ గారు చెప్పారని స్పష్టంగా వారి యొక్క స్టేట్మెంటే నేను చెప్తా ఉన్నా వారి యొక్క వీడియో బయట కూడా ఉంది మీరు చెక్ చేసుకోవచ్చు సో స్పష్టంగా చనిపోయిన వారు మరియు చంపిన వారిద్దరు కూడా టీడీపీ పార్టీకి చెందినవారే అంటే ఇక్కడ అది తెలిసి వెంకటేశ్వర్లు గారు ఎవరైతే చనిపోయి ఉన్నారో అది తెలిసి మూడు దశాబ్దాలుగా టీడీపీ పార్టీ పార్టీ జెండా మోసినటువంటి వ్యక్తి అలాగే ఈ చంపినటువంటి వారు కూడా ఎప్పటి నుంచో కూడా అదే పార్టీలో మరి యాక్టివ్గా ఉండి వాళ్ళంతా కూడా మొన్న ఎలక్షన్ యాక్టివ్గా చేసినటువంటి పార్టీ మరి వీళ్ళు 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 వాళ్ళ యొక్క ఆధిపత్య పోరులో భాగంగా హత్య దాకా వెళ్ళి దీన్ని ఏ మాత్రం కూడా ఏ మాత్రం కూడా సంబంధం లేనటువంటి పిన్నలి రామకృష్ణారెడ్డి గారికి వాళ్ళ బ్రదర్ పిన్నలు వెంకటరామరెడ్డి గారిని మరి ఇందులో వాళ్ళకి సంబంధం ఉందని ఈ కేసులో వాళ్ళని చేర్చడం వాళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం అనేది ఎంత దారుణమో ఒకసారి చూడండి మొదట్లో ఈ హత్యకు సంబంధించినటువంటి ఎంక్వైరీ కానీ ఎస్పీ గారు వెళ్ళడం కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అంటే ఈ చనిపోయినటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా ఇది రాజకీయ కక్షల వల్లే టీడీపీలోనే వాళ్లకు వాళ్లకు ఉన్నటువంటి గొడవల్లో భాగంగానే ఈ హత్య జరిగిందని స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఆడలతో సైతం చెప్పారు అలాగే ఎస్పీ గారు కూడా అదే మాట చెప్పారు ఎంబటే ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే వెళ్లారో ఎమ్మెల్యే గారు వెళ్ళి ఈ హత్యకు ఈ ఎమ్మెల్యే గారు ఎక్స్ఎమ్మెల్యే పిన్నెల రామకృష్ణారెడ్డి గారికి అలాగే వాళ్ళ బ్రదర్ పిన్నెలి వెంకటరామిరెడ్డి గారికి సంబంధం ఉందని చెప్పి ఎప్పుడైతే మాట్లాడో ఎప్పుడైతే మాట్లాడారో అప్పటి నుంచి ఇక ఎప్పుడైతే పొలిటికల్ ఇంటర్వెన్షను ఇంటరప్షన్ ఇన్ఫ్లుయెన్స్ మొదలైందో ఇక ఈ అదంతా కూడా వీళ్లకు సంబంధించినదైనా టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళ మధ్య వచ్చినటువంటి భేదాల వల్ల జరిగినటువంటి హత్య అయినా కూడా దీన్ని పిన్నలి రామకృష్ణారెడ్డి గారికి వాళ్ళ బ్రదర్కి పిన్నలి బ్రదర్స్ కంటగట్టి మరి వాళ్ళని ఇందులోకి లాగడం అనేది ఒక్కసారి రెడ్ బుక్ పాలనలో ఇది పరాకాష్ట కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఎవరికి తెలియదు జిల్లాలో ఈ జిల్లాలో ఎవరికి తెలీదు మన పల్నాడులో ఎవరికి తెలీదు వాళ్ళు టీడీపీ పార్టీ అనే విషయం అందరికీ తెలుసు ఆ హత్య ఎందుకు జరిగిందనేటువంటి విషయం అందరికీ తెలుసు మరి ఏ ఒత్తిడిలో రాజకీయ కారణాల వల్ల పొలిటికల్ ఇంటర్వెన్షన్స్ వల్ల పొలిటికల్ ప్రెజర్స్ వల్ల మరి ఈ రోజున చూస్తే ఈ విధంగా అంటే సంబంధం లేకపోయినా అసందర్భంగా ఏ విధంగా కూడా ఎక్కడో ఒక హత్య జరిగితే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీదకి అది ఎక్స్ ఎమ్మెల్యేలైనా సరే ఎక్స్ మినిస్టర్లైనా సరే ఎవరినైనా కూడా చేర్చొచ్చని చెప్పి పరాకాష్టగా మరి యొక్క ఈ యొక్క హత్యని ఏ విధంగా చిత్రీకరించి మరి వీళ్ళ పేర్లను చేర్చారనేది మనం చూస్తూ ఉన్నాం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే ఏదైతే పిన్నెలి బ్రదర్స్ని ఈ కేసులో మీరు చేర్చారో వీళ్ళని కూడా ఎఫ్ఐఆర్లో ఏ సిక్స్ ఏ సెవెన్గా పెట్టారో తక్షణమే మీరు ఇమీడియట్గా వీళ్ళని అందులోంచి రిమూవ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఎక్కడ చూసినా ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా పాపం పోలీసులు అంటే మా గౌరవం ఉంది మొదటి నుంచి కూడా ఎప్పుడు కూడా పోలీసులు అన్నా ఇన్స్టిట్యూషన్స్ అన్నా మాకు చాలా హై రెస్పెక్ట్ ఉంది ఒక్కసారి నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నా ఈ పోలీస్ అధికారి ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి పిన్నలి బ్రదర్స్కి ఈ హత్యకు ఏమైనా సంబంధం ఉందా ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి పోలీసులు వాళ్ళ ఒంటి మీద వేసుకున్నటువంటి యూనిఫామ్ మీద బ్యాడ్జ్ ఉంటుంది ఏపీపీఎస్ అని ఆంధ్రప్రదేశ్ పోలీస్ సర్వీస్ అని ఒక బ్యాచ్ ఉంటుంది ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్ పోలీస్ సర్వీస్ అనే ఏదైతే బ్యాచ్ ఉందో ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్వీస్ అయిందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి ఇదే కాదు ఇదే జిల్లాలో మనం తీసుకుందాం ఇక్కడ ఎంతమంది సోషల్ మీడియా పిల్లల్ని జైల్లో పాలు చేశారు ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాలోవర్స్ని ఈరోజు అక్రమంగా కేసులు పెట్టి వేధించి ఇబ్బందులకు గురి చేసి జైల్లోకి ఇడ్చారు అరెస్టు చేశారు ప్రతి నియోజకవర్గంలో కోకొలలు ఇలాంటి ఉదాహరణ ఏమైతుంది పోలీస్ వ్యవస్థ ఎటుపోతుంది ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం దీనిక దీనికా మనకు అధికారం ఉంది ఈరోజు చూసుకుంటే మనం చూసాము రీసెంట్గా మొన్న గుర్జాల నియోజకవర్గంలో హరికృష్ణ అనేటువంటి ఆ బీసీ అబ్బాయి ఎంత ఘోరంగా హెరాస్మెంటు థర్డ్ డిగ్రీ ఏ విధంగా వాడి అతను కనీసం నడవలేనటువంటి పరిస్థితిలో చూస్తూ ఉన్నాం ఏం పాపం చేశారు అలా ఏ నియోజకవర్గంలో చూసినా కూడా ఇబ్బందులే అంతేందుకు మన నర్సరావుపేట నియోజకవర్గంలోనే గోపురెడ్డి గారి మీద ఎన్ని అక్రమ కేసులు కట్టారు మా చిల్లూరుపేట నియోజకవర్గంలో నన్ను ఏ విధంగా వేధించారు రీసెంట్గా కూడా మీరు చూశారు పోలీసులు ఒక లెవెల్కి మించి వాళ్ళ మరి ఎవరి మెప్పుల కోసమో ఏంటో కానీ ఒక స్థాయికి మించి వాళ్ళ యొక్క ఉద్యోగంలో వాళ్ళ ఉద్యోగంలో ఏదైతే వాళ్ళ ఒక డిసిప్లిన్స్తో ఒక రెస్పాన్సిబిలిటీస్తో ఏదైతే కొన్ని ఓత్సో వస్తున్నాయి అన్నీ కూడా పక్కన పెట్టి ఈ పొలిటికల్ మెప్పుల కోసము ఏ విధంగా అనేది మనం చూస్తూ ఉన్నాం కాబట్టి నేను చెప్తా ఉన్నా ఎక్కడ చూడండి ఎక్కడ చూడండి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క అత్యుత్సాహం ప్రదర్శిస్తే ప్రదర్శిస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్లకు అధికారులకు అండ్ ఎస్పెషల్లీ అన్యాయంగా అక్రమంగా ఇలాంటి ఇల్లీగల్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తా ఉన్నాను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా మా జగనన్న ప్రభుత్వంలో ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తితో చక్కగా ఇలాంటి ఏ రాజకీయ కక్షలు లేకుండా ఇలాంటి ఒక కక్ష పాలన అనేది పక్కన పెట్టి పార్టీలు కూడా చూడకుండా చక్కటి ప్రజాసేవ ప్రజలందరూ అన్ని వర్గాల వాళ్ళు మెచ్చేటువంటి ఒక ప్రజా పాలన ప్రజాసేవని ఒక గుడ్ గవర్నెన్స్ ఇచ్చినటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు వహించారు ఈ రాష్ట్రంలో అదే అంబేద్కర్ రాజ్యాంగ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో ఈ అత్యుత్సాహం చూపిస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్లు అధికారులు ప్రతి ఒక్కరు కూడా మీ ఇష్టానికి అత్యుత్సాహం చూపించి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద ఇదే విధంగా మీరు దూకుడు ప్రదర్శిస్తే అదే అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితో మిమ్మల్ని ఖచ్చితంగా అకౌంటబుల్ చేస్తాము ఖచ్చితంగా చట్టం ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెడతామని తెలియజేసుకుంటున్నాను ఎల్లకాలం ఇదే ప్రభుత్వం శాశ్వతం కాదు ఎల్లకాలం ఇదే ప్రభుత్వం శాసన శాశ్వతం కాదు ఇదే టీడీపీ పాలన ఉంటుందనేటువంటి మబ్బుల నుంచి వచ్చి మానవత్వంతో మీ యొక్క ఉద్యోగ మీ యొక్క ఉద్యోగం ఏంటి మీ యొక్క బాధ్యత ఏంటి మీ యొక్క ఉద్యోగ ధర్మం పాటించమని మీ అందరినీ కూడా ఒకసారి హెచ్చరిస్తూ ఉన్నాము కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాము ఏదైతే పిన్నలి బ్రదర్స్ని వాంటెడ్గా ఫస్ట్లో ఉన్నటువంటి జెన్యునిటీ ఫస్ట్లో ఉన్నటువంటి ట్రాన్స్పరెన్సీ అనేది పొలిటికల్ ఇంటర్వెన్షన్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఇన్వాల్వ్ అయిన తర్వాత ఏదైతే ఒక ట్రాక్ తప్పించి మీరు వీళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశారో దాన్ని ఇమీడియట్గా కూడా ఇమీడియట్గా కూడా వాళ్ళని ఇందులోంచి ఇమీడియట్గా కూడా వీళ్ళని రిమూవ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా డిమాండ్ చేస్తుంది దీనికోసం మేము ఎంత పెద్ద ఎత్తునైనా పోరాటం చేస్తాము దీనికోసం ఎక్కడి వరకు అయినా కూడా వెళ్ళి మేము లీగల్గా పోరాటం చేస్తామని స్పష్టం చేస్తా ఉన్నాను కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇల్లీగల్ కేసు పెట్టి ఆయన ఒక ఎప్పటినుంచో కూడా ఎప్పటి నుంచో కూడా ఆయన ఉన్నారు పాలిటిక్స్లో ఉన్నారు ఆయన ఎక్స్ మినిస్టర్గా పనిచేశారు ఇలాంటి ఇల్లీగల్ కేసులు పెట్టి ఆయన ఏ విధంగా అరెస్ట్ చేశారు అయితే ఖచ్చితంగా మీరు ఎవ్వరిని వదలట్లేదు ఈ రెడ్ బుక్ రాజ్యం విషయం మీరు దీన్ని పరాకాష్టకు పరాకాష్ఠకు దానికి మించింకేదన ఉంటే కూడా చెప్పొచ్చు అలా మీరు చూపిస్తూ ఉన్నారు కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మనం మాట్లాడాల్సి వస్తే జగన్ అన్న హయాంలో గుడ్ గవర్నెన్స్ అన్నాము ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ఆలోచిస్తే ఎవరైనా కూడా ఇదొక హరాస్మెంట్ గవర్నెన్స్ అని చెప్పి పిలుస్తున్నటువంటి పరిస్థితి ఈ పరిస్థితులు చూసి ఎక్కడి నుంచి వస్తారు ఎక్కడి నుంచి ఇన్వెస్టర్స్ కానీ ఇండస్ట్రియలిస్ట్ కానీ ఏవేవో చెప్తున్నారు కదా ఇవన్నీ ఎలా అవుతాయి ఈ పాలన మారినప్పుడు ప్రజల సంక్షేమం గురించి మీరు ఆలోచించినప్పుడు ఒక చక్కటి ప్రజాపాలన పారదర్శకంగా ఇవన్నీ డిస్పారిటీసు ఈ బయాజ్డ్ మేనర్సు ఇవన్నీ మానుకున్నప్పుడే ఈ ఒక చక్కటి పాలన అనేది ఎవరైనా కూడా అందించగలుగుతారు కాబట్టి మీకు ఆ ఉద్దేశం లేదు మీకు ఆలోచన లేదు కేవలం ఒక గా పాలన నడుస్తూ ఉంది ఖచ్చితంగా అన్ని గమనిస్తున్నారు ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు